పశ్చిమాసియా భగ్గుమంది. జూన్ పన్నెండు అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక్కసారిగా ఇరాన్పై ఇజ్రాయెల్ మెరుపు దాడి చేసింది. ఇలాంటి దాడిని ఇరాన్ అస్సలు ఊహించలేదు. కేవలం తమను భయపెట్టడానికి అక్కడక్కడ బాంబులు వేస్తుందని మొదట భావించింది. కానీ ఎప్పుడైతే అమెరికాతో అణుచర్చలు విఫలమయ్యాయో ఇజ్రాయెల్ రెచ్చిపోయింది. తమకు భవిష్యత్తులో ఇరాన్ నుంచి ముప్పుంటుందని భావించింది. ఇరాన్ కారణంగా ఇజ్రాయెల్ ఉనికికే ప్రమాదం పొంచి ఉందనుకుంది. ఇక ఎప్పుడైతే అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో ఇజ్రాయెల్ ఇక రెచ్చిపోయింది. ఈ ఆపరేషన్ కు రైజింగ్ లైన్ అని పేరు పెట్టారు. అప్పటికే డ్రోన్లను ఇరాన్ సరిహద్దు లోపలికి తరలించేశారు. ఆ తర్వాత ఒకేసారి రెండు వందల యుద్ధ విమానాలతో వంద లక్ష్యాలపై బాంబులతో నిప్పుల వర్షం కురిపించింది. మరోవైపు డ్రోన్ల సాయంతో ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించేలా బాంబులేసింది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఇరాన్ వణికిపోయింది. ఇరాన్ రాజధానిలో కూడా బాంబు దాడులు చేసింది ఇజ్రాయెల్. మొదట ఇరాన్ అణు కేంద్రాలు, రక్షణ స్థావరాలు, క్షిపణులు భద్రపరిచే కేంద్రాలు, అణు పరిశోధనలు చేసే అండర్ గ్రౌండ్ టన్నెల్స్ ఉన్న ఏరియాల్లో అత్యంత దారుణంగా దాడి చేసింది. ఈ ఘటనలో ముగ్గురు కీలక సైన్యాధికారులు చనిపోయారు. Iranian Revolutionary Guard Corps chief major general Hossein Salami, సైనిక దళాల పర్యవేక్షకుడు జనరల్ మహమ్మద్ బాగేరి, దేశ క్షిపణి కార్యక్రమాల అధిపతి జనరల్ అమీర్ అలీ చనిపోయారు. అంతేకాదు, అణు స్థావరాలపై జరిగిన దాడుల్లో ముగ్గురు సైంటిస్టులు కూడా మృతి చెందారు. వీరి మృతిని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ కూడా నిర్ధారించారు. ప్రతీకార దాడి చేస్తాం, ఇజ్రాయెల్ ఇక కోలుకోకుండా శిక్షిస్తామని ఖమేనీ హెచ్చరికలు జారీ చేశారు. ఆ వెంటనే ప్రతీకార దాడులు కూడా మొదలయ్యాయి. అయితే ఇరాన్ ఎంత నిర్లక్ష్యంగా ఉంది, సాంకేతికంగా ఎంత వెనకబడి ఉందో ఈ దాడి ద్వారా ప్రపంచానికి తెలిసొచ్చింది. అందుకే ఇజ్రాయెల్ అమెరికా సాయంతో చావు దెబ్బ కొట్టింది. వారం రోజుల క్రితమే ఇజ్రాయెల్ ఇరాన్ సరిహద్దు లోపల స్థావరాలను రహస్యంగా ఏర్పాటు చేసుకుంది. కొండ ప్రాంతాల్లో ఏకంగా టెంట్లు వేసుకుని వాహనాలను, ఆయుధాలను, సైనికులను పంపి సిద్ధంగా ఉంది. ఇజ్రాయెల్ ఆర్మీ, మొసాద్ కలిసి ఒకేసారి దాడులు చేశాయి. అయితే డ్రోన్ల సాయంతో అంతకు ముందే గుర్తించిన ఇరాన్ అణుకేంద్రాలపై దాడి చేసింది. కీలక అణుకేంద్రమైన నతాంజ్లో బాంబుల వర్షం కురిపించింది. ఇక్కడే అండర్ గ్రౌండ్లో పరిశోధనలు జరుగుతున్నాయి. అణుశుద్ధి కేంద్రాలు కూడా ఉన్నాయి. ఆ ప్రాంతం మొత్తం వంద బాంబులేసి ఇక ఎందుకు పనికి రాకుండా చేసేసింది ఇజ్రాయెల్. మరో సైనిక రహస్య ప్రాంతమైన పోర్దో, ఇస్ఫహాన్ ప్రాంతాలపై నానా దాడి చేసింది. ఈ దాడి జరిగిన వెంటనే ట్రంప్ రంగంలోకి దిగాడు. మాతో అణు ఒప్పందం చేసుకుంటే వెంటనే దాడులు ఆపుతాను, లేదంటే మీ ఇష్టమంటూ బెదిరించాడు. మరి అమెరికా ఎంత పనికిమాలిన దేశమో మనం అర్థం చేసుకోవచ్చు. తనకు నచ్చినట్లు తాను చెప్పినట్లు నడుచుకోవాలనే పట్టు కోసం సామాన్యులను కూడా చంపేందుకు వెనుకాడదు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేలా చర్యలు తీసుకోవాల్సింది పోయి మరింత రెచ్చగొడుతున్నాడు ట్రంప్. ఇటు ఇరాన్ కూడా ఒకేసారి రెండు వందల క్షిపణులను ఇజ్రాయెల్ పైకి ప్రయోగించింది.
డ్రోన్లను కూడా వందల కొద్దీ వదిలింది. అయితే ఇరాన్ క్షిపణులను దాదాపు కూల్చేసింది ఇజ్రాయెల్. ఇందుకు అమెరికా కూడా సాయం చేస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్కు మద్దతుగా తమ యుద్ధ నౌకలు, సైనిక వ్యవస్థలను చేరవేస్తోంది. చూడబోతుంటే యుద్ధం మరింత ముదిరే ప్రమాదంగా కనిపిస్తోంది. ఇక్కడ ఇజ్రాయెల్ భారత్ తరహా పద్ధతులను పాటించినట్లు తెలుస్తోంది. మొదట గుడ్డిగా భారత్ పాక్పై దాడులు చేయడంతో ప్రతిఘటనను ఎదుర్కొంది. కొన్ని యుద్ధ విమానాలు కూడా ధ్వంసమయ్యాయి. దీంతో ఆ వెంటనే తేరుకున్న భారత్ ఆపరేషన్ సింధూర్లో పాక్లోని మొత్తం రాడార్ వ్యవస్థలను, యాంటీ మిసైల్ వ్యవస్థలను, కమ్యూనికేషన్ వ్యవస్థలను ధ్వంసం చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్కు చుక్కలు చూపించింది. ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ముందు రాడార్ కేంద్రాలు, ఇతర కమ్యూనికేషన్ వ్యవస్థలపై దాడులు చేసి ఆ వెంటనే రెండు వందల విమానాలు ఇరాన్ భూభాగంలోకి వెళ్లి మరీ బాంబులేసొచ్చాయి. డ్రోన్లు కూడా వందలాదిగా వెళ్లి ఇరాన్లోని సైనిక స్థావరాలను మొత్తాన్ని నాశనం చేసేశాయి. ఇటు రాడార్ వ్యవస్థలు దెబ్బతినడంతో ఇరాన్కు ఏమీ అర్థం కాలేదు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని పసిగట్టలేకపోతోంది. కానీ తమ దగ్గర ఉన్న క్షిపణులను వందలాదిగా ఇజ్రాయెల్ మీదకు వదులుతూనే ఉంది ఇరాన్. ఆ క్షిపణుల్లో కొన్ని టెల్ అవీన్ సహా కీలక ప్రాంతాలను తాకాయి. ఇజ్రాయెల్ రక్షణ కార్యాలయం ముందే ఒక క్షిపణి పేలడం విశేషం. మరోవైపు తాము ఇజ్రాయెల్ యుద్ధ విమానాలను కూల్చామని ఇరాన్ ప్రకటించింది. కానీ అది అవాస్తవం అంటోంది ఇజ్రాయెల్. అయితే ఇరాన్ ప్రయోగించిన కొన్ని క్షిపణులు తమ గగనతలం నుంచి వెళ్లాయని ఇరాక్, జోర్డాన్ ప్రకటించాయి. వాటిని తాము కూల్చేశామని జోర్డాన్ ప్రకటించింది. దీంతో ఇరాన్కి ఇప్పుడు మరిన్ని కష్టాలు మొదలయ్యాయి. అమెరికా ద్వంద్వ నీతి గలీజ్గా ఉంటుంది. మనం పాకిస్తాన్ మీద దాడి చేస్తే మాత్రం యుద్ధం ఆపాలంటుంది. అంతేకాదు, ఇదే అమెరికా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అమెరికాకు ఆహ్వానించింది. అతనికి సకల సౌకర్యాలు కల్పించింది. తీవ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ గొప్పగా పోరాడుతుందని కితాబిచ్చింది అమెరికా. మనం యుద్ధం చేస్తే మనకు మద్దతు ఇవ్వదు, కానీ ఇజ్రాయెల్ తన ఆత్మరక్షణ కోసం యుద్ధం చేస్తోంది. ఈ దాడులు చేయాల్సిందే, కానీ తమకు సంబంధం లేదని ట్రంప్ బొకాయిస్తున్నాడు. మన దేశంపై తీవ్రవాదులు దాడి చేస్తే మాత్రం పాకిస్తాన్ హెచ్చరించదు. అదే ఇజ్రాయెల్ విషయంలో మాత్రం ఇరాన్ను బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు ఇజ్రాయెల్ తాను కోరుకున్న జీవితకాల లక్ష్యాన్ని సాధించింది. ఇరాన్ అణుబాంబులు వేస్తే మా దేశం ఉండదు, అందుకే ఆ దేశాన్ని శిక్షించాలనేది ఇజ్రాయెల్ భావన. అందుకే ఇరాన్లోకి మొసాద్ అణుస్థావరాల వరకు చొచ్చుకెళ్లేలా చేసి సక్సెస్ అయింది. ఖచ్చితమైన సమాచారంతో ఇరాన్కు ప్రాణమైన నతాంజ్ యురేనియం శుద్ధి కేంద్రాన్ని బాంబులతో నాశనం చేసింది. ఇప్పుడు అక్కడ రేడియేషన్ కూడా ఉండే ప్రమాదం ఉంది. దీంతో ఇరాన్ శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళ్లలేని పరిస్థితి. ఈ ఏడాది ఈ ప్రాంతంలోనే వందల కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ టన్నెల్స్ తవ్వారు. అందులోకి విద్యుత్, నీటి సరఫరాను కూడా ఏర్పాటు చేశారు. బాహ్య ప్రపంచానికి కనిపించకుండా పక్కాగా ఏర్పాటు చేసుకుంది ఇరాన్. ఇక్కడ వేల కొద్దీ సెంట్రిఫ్యూజ్లున్నాయి. ముఖ్యంగా ఇదే ఇజ్రాయెల్కు భయం పుట్టుకుంది. అదే లక్ష్యంగా పెట్టుకుని ఇప్పుడు బాంబులతో నేల కూల్చింది. ఇది ఇప్పుడు ఇరాన్కు పనికి రాకుండా పోయింది. కానీ రేడియేషన్ పెరగలేదని ఇరాన్ ప్రకటించడం ఇప్పుడు కొసమెరుపు. ఇరాన్ నతాంజ్ యురేనియం శుద్ధి కేంద్రంపై దాడిని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ కూడా ధృవీకరించింది. అయితే ఇక సైనిక పరంగా చూస్తే మాత్రం ఇజ్రాయెల్ కంటే ఇరాన్ ఏమీ తక్కువ కాదు. కాకపోతే సాంకేతిక పరంగా మోడర్న్ ఆయుధాల విషయంలో ఇరాన్ వెనుకబడి ఉంది. చాలా ఏళ్ల నుంచి ఆంక్షల కారణంగా ఇరాన్ ఆయుధాల విషయంలో వెనకబడి ఉంది. చాలా వరకు కూడా ఒకప్పుడు అమెరికా, సోవియట్ యూనియన్ దగ్గర కొన్న ఆయుధాలు మాత్రమే ఉన్నాయి. అవన్నీ కూడా కాలం చెల్లినవి. మూడు వందల యాభై పాత యుద్ధ విమానాలనే వాడుతోంది ఇరాన్. కానీ తాజాగా క్షిపణులు, డ్రోన్లను సొంతంగా తయారు చేసుకుంది ఇరాన్. రెండు దేశాల సైన్యం దాదాపు నాలుగు లక్షలుంటుంది. కానీ అత్యవసర సమయం కోసం మరో రెండు లక్షల మంది సైన్యం ఇరాన్కున్నారు. అంటే ఆరు లక్షల మంది సైన్యం ఇరాన్ సొంతం. ఇక అదే ఇజ్రాయెల్ కు నాలుగు లక్షల మంది సైన్యంతో బలంగా ఉంది. పైగా ఇరాన్ సైనికుల కంటే ఇజ్రాయెల్ సైనికుల సత్తా గొప్పది. నిత్యం యుద్ధంలో ఉండటం, ఆధునిక ఆయుధాలు, సాంకేతిక సాయంతో ఇరాన్ కంటే పది రెట్లు బలవంతమైంది. ఇక క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్స్ లో ఇజ్రాయెల్ ముందుంది. ఇప్పుడు అమెరికా సాయం చేస్తూ ఉండడంతో ఇరాన్ వందల కొద్దీ ప్రయోగించినా కూడా తొంభై శాతం గాల్లోనే కూల్చేస్తోంది ఇజ్రాయెల్. అయితే ఇరాన్ దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయా లేవా అనేది తెలియదు. కానీ సమకూర్చుకునేందుకు గత రెండు దశాబ్దాలుగా తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. ఇరాన్లో చెప్పుకోదగ్గ అణుశాస్త్రవేత్తలున్నారు. వారిలో కీలకమైన ఒక సైంటిస్ట్ని దారిలోనే కాపు కాచి మొసాద్ వేగులు కాల్చి చంపారు. ఆ తర్వాత మరో ఐదుగురు సైంటిస్టులను ఇజ్రాయెల్ వారి దేశంలోకి వెళ్లి ఇరాన్ సైంటిస్టులను చంపింది. అయితే అణ్వస్త్రాలు సంపాదించుకునే లోపే ఇరాన్ను కంట్రోల్ చేయాలనేది ఇజ్రాయెల్ ఆలోచన. అందుకు అమెరికా కూడా సాయం చేస్తోంది. ఒక్కసారి కానీ అణ్వస్త్రాలను పోగేసుకుంటే ఎవ్వరి మాట వినదు. ఈ లోపే ఇరాన్ను క్లోజ్ చేయాలనుకుంటోంది అమెరికా. మరి ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయా అంటే మాత్రం ఉన్నాయి, కానీ పరిమిత సంఖ్యలోనే ఉన్నాయి. దాదాపుగా ఓ ఇరవై వరకు ఉండొచ్చని అంచనా. కానీ ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా తమ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని మాత్రం చెప్పలేదు. అడిగినా కూడా అధికారికంగా సమాధానం ఇవ్వలేదు. ఆ విషయం అమెరికాకు తెలుసు, కానీ తెలిసినా కూడా చెప్పదు. అయితే పాలస్తీనా మీద దాడికి ముందే మరో రెండు లక్షల మంది రిజర్వ్ బలగాలను కూడా సిద్ధం చేసుకుంది. వీరంతా పిలుపునిస్తే వచ్చి తుపాకీ పట్టుకుంటారు. ఇలా ఏ రకంగా చూసినా కూడా అమెరికా మద్దతుతో మరింత బలంగా కనిపిస్తోంది ఇజ్రాయెల్. అయితే ఇప్పుడెందుకు ఇంతలా ఇజ్రాయెల్ దూకుడుగా ఉంది? అమెరికా అణుచర్చల పేరుతో ఇరాన్ మీద దాడికి ఎందుకు సమర్థిస్తుందంటే మాత్రం అందుకో కారణం ఉంది. పైకి చెప్పేది ఏంటంటే ఇరాన్ అణుపరీక్షలు, బాలిస్టిక్ మిసైల్స్ ప్రోగ్రామ్స్ మా ఉనికికి ప్రమాదంగా ఉన్నాయి, అందుకే దాడి చేస్తున్నామని చెబుతోంది. చేసింది కూడా. కానీ దీని వెనుక మరో కారణం ఉందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. ఆ వెంటనే ఒకేసారి ఓ చిన్నపాటి యుద్ధం మొదలుపెట్టింది. గాజా, లెబనాన్లోని హమాస్, హిజ్బుల్లా మీద దాడులు చేసింది. అయితే ఇరాన్కు కీలక మద్దతుదారుడిగా ఉన్న నాటి సిరియా అధినేత బషర్ అల్ అసద్ను దెబ్బ కొట్టేందుకు తీవ్రవాదులకు మద్దతిచ్చింది. అసద్ను ఆ దేశం నుంచి పారిపోయేలా చేసింది. ఇటు హిజ్బుల్లా కూడా చావు దెబ్బతింది. లెబనాన్ కూడా వీక్ అయిపోయింది. గాజాను నేలమట్టం చేసి హమాస్ను దాదాపుగా తుడిచేసింది. ఇప్పుడు ఇజ్రాయెల్ సామాన్య జనాలను చంపుతూ గాజాను ఖాళీ చేయాలనేది ఓ కుట్ర.
అందుకోసం ప్రాణాలను చాలా సులభంగా తీస్తూ పాలస్తీనా ప్రజలను ఈజిప్ట్ సరిహద్దుకు పారిపోయేలా చేస్తోంది. అంటే ఒక్క దెబ్బకు మూడు పిట్టలను కొట్టింది ఇజ్రాయెల్. ఇటు హమాస్ క్లోజ్ అయింది. లెబనాన్లోని హిజ్బుల్లాకు ఇరాన్కు సపోర్టుగా ఉన్న అసద్ను పంపించింది. సిరియా సరిహద్దు ప్రాంతాలను ఆక్రమించింది. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఇరాన్ మొదటిసారిగా అత్యంత బలహీనంగా మారింది. ఇరాన్ యాక్సిస్ ను బ్రేక్ చేసింది. అందుకే ఇప్పుడు దాడి చేసింది. కీలక స్థావరాలను ధ్వంసం చేసింది. ఇటు ఇరాన్ కూడా ఏమాత్రం తగ్గకుండా దాడులు మొదలుపెట్టింది. ఒకవేళ ఇజ్రాయెల్ యాంటీ మిసైల్ రక్షణ వ్యవస్థ లేకుండా ఉండుంటే ఈ పాటికి ఇజ్రాయెల్లోని కీలక ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. అమెరికా మద్దతుతో కాపాడుకున్నా కూడా కొన్ని మిసైళ్లు ఇజ్రాయెల్లో పడ్డాయి. దీంతో ఒక మహిళ చనిపోయింది, పది మంది గాయపడ్డారు. చాలా చోట్ల పేలుళ్లు కూడా జరిగాయి. కానీ ఓపెన్ ప్లేసులలో ఇరాన్ క్షిపణులు పడ్డట్లు తెలుస్తోంది. అందుకే భీకర దాడులు చేస్తామని హెచ్చరిస్తోంది ఇజ్రాయెల్. మా పౌరులపై ఇరాన్ దాడులు చేస్తే మేం కూడా చేస్తాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇక నుండి మరిన్ని దాడులు చేస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ నిజంగానే నిజమైంది. ఏకంగా ఇరాన్ సుప్రీం లీడర్ ఇంటి సమీపంలోనే ఇజ్రాయెల్ ప్రయోగించిన చిన్న క్షిపణులు పడ్డాయి. కానీ అప్పటికే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ రహస్య ప్రాంతానికి వెళ్లిపోయారు. మిలిటరీ స్థావరాల్లోని అండర్ గ్రౌండ్ టన్నెల్లో ఆయన ఉన్నారని ఇజ్రాయెల్ ఓపెన్ గా ప్రకటించింది. అయితే ఇరాన్ చాలా సీరియస్ గా ప్రతీకార దాడి మొదలుపెట్టడంతో ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఇరవై శాతం చమురు ధరలు పెరిగాయి. ఈ యుద్ధం ఆపాలని భారత్, చైనా, రష్యా, యూరప్ దేశాలు కోరాయి. కానీ గంట గంటకు యుద్ధం మరింత ముదురుతోంది. ఇంకొన్ని గంటల్లో కానీ యుద్ధం ఆగకుంటే రెండు దేశాల్లో దారుణ పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉంది. అరబ్ దేశాలు కూడా ఇజ్రాయెల్ దూకుడును ఖండించే ప్రమాదం ఉంది. ప్రస్తుతానికి ఏం మాట్లాడకపోయినా కూడా ఇజ్రాయెల్ గాజాల మాదిరిగా దూకుడుగా వెళ్తే మాత్రం అరబ్ దేశాలు అడ్డుకునే అవకాశం ఉంది. ఇక ఇదేలా ఉంటే మరోవైపు ట్రంప్ ఏమో వీరిద్దరికీ నిప్పు పెడుతూ ఉద్రిక్తతలను ఎగదోస్తూ ఉండడం విశేషం. మరి యుద్ధం ఆగాలని కోరుకుందాం. అలాగే ట్రంప్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.